శంకరుడు అంటే పరికే శంకరుడు పాలమనేరు కంటి పాపా చూస్తడు మనా కలిదు పా మన శంకరుడు ప్రజానెత మన శంకరుడు వేద తల్లి ముద్దు బిడ్డరా పాలమనేరు తన అడ్డరా పాలమనేరు తన అడ్డరా ఆటలతో అనుబంధాలు మూలాలను గుర్తుకు చేసరా జన్న బిడ్డ మన శర్మిలమ్మ సైనికుడై దూకెరా నాయకుడంటే తానే ప్రతిపల్లె అన్న కాంతానే అన్న కారు పెద్దన్నై కదిలే మన కోసం శంకరన్నే వేతనాల బాటు తన చేయి గుర్తుకే పోతూ తడిచొచ్చే దమ్ము ధైర్యము మన శంకరా భవితవ్యం మూడు రంగుల జెండాతో ముందుకొచ్చరో అన్నంటే పలికే శంకరుడు పలికే శంకరుడు అయినా పెద్ద చూడడురా అన్న శత్రువైన చెర తీస్తడురా ఆ పద అంటే పద పదమంటూ ముందుకు వచ్చే మిత్రుడురా కష్ట కాలములో నా అన్న కథన స్ఫూర్తితో నిలిచనురా కార్యకర్తలను శంకరన్న తన కడుపులో పెట్టి కాస్తడు గ్రామస్తు అసలు అంత ఆశామశైన విషయం కాదు ఇది ఒక భూలోక స్వర్గాన్ని నుండి నాకు భూలోక స్వర్గం అంటే ఇదేనేమో యాక్చువల్లీ భూలోకంలో ఒక స్వర్గం ఉంటుంది అనేది ఈ రోజు కళ్ళెదుట తేడతల్లం అయింది ఈ చల్లవారపల్లిలో ఆనంద పౌరుషాలతో ఈ రోజు మునిగిపోతా ఉంటే ఆ పిల్లోడు మన అందరి మధ్యలో నాటి వేస్తా ఉంటాడు ఆయన చనిపోలేదు సజీవంగా మన అందరిలో బతిగా ఆ చిన్నోడు తప్పకుండా అమ్మా రాజకీయాలకు అతీతంగా ప్రయాణం చేయాలనుకున్నాం ఈ రోజు ఈ ఆహ్వానం రాజకీయం అయితే ఇంత అద్భుతమైన లేదు ఇది రాజకీయాలకు అతీత ప్రేమాభిమానాలు మనందరి మధ్యలో పటిష్టమైపోయాయి ఈ బంధం దైవం కలిపిన బంధం శివుడు ఆర్థిక అంటారు ఈ రోజు ఇంత మంది ఇక్కడికి రావాలనుకుంటుంది నేను అనుకోలేదు మన మందులు ఇక్కడికి రావడం ఇక్కడికి మన డిసి సార్ రావడం ఇక్కడికి మన ఎంపీ సార్ గారు జగన్ మన దర్శనాలేస్తూ అప్ప ఈ విలేజ్ లో ఇంత అద్భుతం ప్రతి ఒక్క చిన్నోలు ముస్ అసలు ముస్ వయో మీరు ఇంత ఇది కళాకారులకంతా ఒక గొప్ప వేదిక ఉంది ఈ నియోజక వర్గం ఇది నియోజకవర్గం గొప్ప మధ్యలో సినిమా ఎక్కడెక్కడో హైదరాబాద్ నుండి బెంగళూరు నుండి పెద్ద పెద్ద టీవీ వర్క్ ఉండే వాళ్ళందరూ ఉన్నారు ఇక్కడ ఇదే గ్రామంలో ఇదే పలమనూరులో నూల శిల్పి చేస్తే హిట్ అయింది ప్రపంచం మొత్తం చూశారు ఎందుకంటే ఈ పల ఇదే పరమే కల్తీసులు మాయా మాయ సాగు కానీ అదే యాదవైన సాగు కానీ అందదమ్ములు నేనున్న గర్భంలోని ఏడాది నువ్వు నావు తమ్ముడా ఇప్పుడు నువ్వు నేను ఈడెందుకు అడ్డు కూడా తమ్ముడా ఒక్కొక్క పాటికి కన్నీళ్లు పెట్టి ఏడ్చిన ఆ రోజు మన డిసిసి సార్ ప్రింట్ ఓట్లు ఇస్తా ఏడుస్తూ వీడియో కాల్ చేసినాడు

తప్పకుండా ఈ చల్లమారి పల్లి రుణం తీర్చుకుంటానమ్మా ఈ గ్రామానికి ఈ పంచాయతీకి ఈ మన పంచాయతీ మండలానికి ఎక్స్పెషలీ చాలా చాలా రుణపడి ఉన్నాను మన మండలం మొత్తానికి తప్పకుండా రుణం తీర్చుకుంటాను తల్లి నా జీవితాధికారం మీకందరికీ సేవ చేసుకుంటా నా జీవితాంత కాలం జీవితానికి సేవ చేస్తుంది ప్రతి ఇంటికి పొలా ఇచ్చి ప్రతి రోజు ప్రతి రోడ్లు ఇచ్చి ప్రతి ఒక్కరికి సేవ చేస్తుంటా ఈ జీవితాన్ని అంకితం చేస్తానని చెప్పని చల్ల ಇದು ಜಿರೋದು ರೈಲು ಚೂಸ್ ಆಂಧ್ರ ಇರೋದು ಯಾವ ಚಿಕ್ಕ ಅದರ ಶಾಖ

మిత్రులందరికీ నా పాదాభివందనాలు ఈరోజు నాగిరెడ్డిపల్లి పంచాయతీ చల్లవారిపల్లి గ్రామంలో దరుసన్న ఆధ్వర్యంలో మాకు ఇచ్చిన ఆహ్వానం చూస్తే మా మైండ్ బ్లాక్ అయింది ఎందుకంటే ఆల్రెడీ కొన్ని రాజకీయ పార్టీలు పాతికి పోయి కొందరు భూస్వాములు రాజ్యం వెళ్తూ ఉన్నారు పడమే మీకు అందరికీ తెలిసిందే అసలు వైఎస్ ఏ పార్టీ అయినా కానీ జనరల్ టికెట్ అంటే ఓన్లీ ఓసీలుకి ఇస్తారు కానీ కాంగ్రెస్లో ఈరోజు జనరల్ టికెట్ని ఒక మన బీసీ సోదరుడు అయిన శిఫార్కి ఇచ్చి అదే ఎస్సీ రిజర్వేషన్లో నాకు ఇచ్చి జగపతి నాకు చెంపే టికెట్ ఇచ్చి హాజరించారు ఎక్కడైనా ఒక వార్డు మెంబరు మనకి రిజర్వేషన్ లేకపోతే ఇస్తారా బీసీలకు కానీ ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ ఏ పార్టీ అయినా అవ్వచ్చు మీరే ఆలోచించండి మిత్రులారా బాగా ఆలోచించండి అది ఏ పార్టీ అయినా అవ్వచ్చు రిజర్వేషన్ తిట్టే తప్ప మనకి రాజకీయ అధికారం లేదు అట్లాంటిది కాంగ్రెస్ పార్టీ పనిచేసేవాడికే మీకు అధికారం అని ఆహ్వానించి

ये बीज समाधन होंगे मंदल, एससीएस समाधन होंगे रंजन मंदल, वो सिलों इलाके में रंजन मंदल, अधिकारियों के अंतर्गत वो सिलों, पहले जाने वाले जो ये बात करेंगे क्या उसे रंजन दामा, रंजन दामा ये कौन पढ़ता है, बीजे बात करना उसे निर्णय देता, इकलौता बीजे नहीं कर सकते निर्णय देता, मनमान ఓటు ప్రతి ఒక్కరికి పోటీగానైనా తాగబోతోనైనా తిరుగుబోతోనైనా డబ్బులు ఉన్నవాడైనా లేనివాడైనా మేధావైనా ఓటు ఒకటే నీ ఓటే రాజం చేస్తుంది నువ్వు ఓటే పదవాళ్ళందరూ జీరోలే ఈ రోజు వేల కోట్లు సంపాదించిన ఈ నాయకులు నీ మీద రాజ్యం వెళ్తా ఉంటే మనం చేయాల్సిన పని ఏమి ఓటు సక్రమంగా వాడి ఈసారి అస్సలు గుర్తులేదు ఓటేసి

అందరికి పేరు పేరున పారాదో తెలియజేస్తా ఉన్నా చిత్తూరు జిల్లా వ్యాప్తంగా నేను పర్యటిస్తా ఉన్నాను ఇంత ఘన స్వాగతం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు ఎంపీ అభ్యర్థికి ఎమ్మెల్యే అభ్యర్థికి ఇంత ఘన స్వాగతం ఏ గ్రామంలో కూడా జరగలేదు నిజంగా ఈ స్వాగతానికి మీ అందరి ఐకమత్యమే కారణం మీ అందరూ ఐకమత్యంతో ఒక కార్యక్రమాన్ని జయప్రదం చేశారంటే ఇది గెలుపు గెలుపు నాందిగా మేము మా శివశంఖ్యకైతేనేమి మా జరిపద మేము భావిస్తా ఉన్నాం పెద్ద పన్నెండు నుంచి అత్యధిక మెజారిటీ మా కాంగ్రెస్ పార్టీకి అందిస్తామని మాకు ఒక ఎప్పుడో ఒక నమ్మకం ఏర్పడింది లాంటి నాయకులు ఇలాంటి గ్రామాల్లో ఉండడం ముగిస్తున్నాను జై కాంగ్రేష్ గ్రామ ప్రజలందరికీ మహిళలు వృద్ధులు పెద్దలు చిన్నలు అన్నలు తరుములు అందరికీ పేరు పేరున పారాభివందం తెలియజేస్తా ఉన్నాను చిత్తూరు జిల్లా వ్యాప్తంగా నేను పర్యటిస్తా ఉన్నాను ఇంత ఘన స్వాగతం ఒక కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు ఎంపీ అభ్యర్థికి ఎమ్మెల్యే అభ్యర్థికి ఇంత ఘన స్వాగతం ఏ గ్రామంలో కూడా జరగలేదు ఈ స్వాగతానికి మీ ఐకమత్యమే కారణం మీ అందరూ ఐకమత్యంతో ఒక కార్యక్రమాన్ని జయప్రదం చేశారంటే ఇది గెలుపు గెలుపుకు నాందిగా మేము మా శివ సైనికైతేనేమి మా చట్టపదానికి మేము భావిస్తాము పెద్ద పని మార్గం నుంచి అత్యధిక మెజారిటీ కాంగ్రెస్ పార్టీకి అందిస్తామని మాకు ఒక ఎప్పుడో ఒక నమ్మకం ఏర్పడింది దోషాలు నాయకులు ఇలాంటి గ్రామాల్లో ఉండడం మీతో మమేకమై ఆయన కొన్ని సాంస్కృతిక కార్యక్రమాల్లో కూడా మీతో కూడా పాల్గొని మీకంటే ఉత్సాహంగా కూడా ఆయన పాల్గొనడం అంటే అవినాభావ సంబంధం వల్ల ఇలాంటివి సాధ్యమవుతాయి కాబట్టి దయచేసి మీ తెల్లవారిపల్లి పంచాయతీ కూడా మీరు రాబోయే ఎన్నికల్లో మన పర్మనెంట్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బి శివశంకర్ మన నల్లగుట్లపల్లి శివశంకర్ స్థానికుడు యువకుడు ఉత్సాహవంతుడు ఆయన సేవా దృక్పథం కలిగినటువంటి సమాజ సేవ ఆయన సామాజిక స్పృహ కలిగినటువంటి వ్యక్తి శివశంకర్ ఆయన్ని ఆయన్ని మీరందరూ కూడా ఘన స్వాగతం పలికేది కాకుండా ఘన మెజారి ఘన విజయం సాధించేందుకు అత్యధిక మెజారిటీ ఈ పంచాయతీ నుంచి కూడా వస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం ఎందుకంటే ఆయన మీ గ్రామంలో ఇప్పటికే ఆయన చూస్తుంటారు ఆయన చెప్పింది చేస్తాడు మాటపై నెలవడే వ్యక్తి ఇంత చిన్న వయసులో ప్రజలకు సేవ చేయాలి సంపాదన ముఖ్యం కాదు మన సంపాదనలో సగం భాగం ప్రజలకు ఖర్చు పెట్టాలి ఈ ప్రజలకు సేవ చేస్తే మానవ సేవ మానవ సేవ దేవుడికి నోతే రారు దేవుడు మన మీ రూపంలో ఉన్న ప్రజలకు అందరు కూడా సేవ చేస్తే అదే దేవుడి సేవ ఆయన భావించి మీ గ్రామానికి ఏమైనా సౌకర్యం కావాలో మిమ్మల్ని అడిగి తెలుసుకొని ఇప్పటికే కొన్ని హామీలు కూడా ఇస్తున్నారు ఈ మన దోసరాలు కూడా మిమ్మల్ని అందరినీ కూడా మా ప్రజలు మాకు ఇష్టమైనటువంటి వారు అనేసి వారిని ఇక్కడికి తీసుకొని రావడం వారి ద్వారా ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలి మీ బిడ్డలు చదువులు అయితేనేమి మీకు కొన్ని ఫీజులు కట్టడం అయితేనేమి ఇలాంటి అన్నిటి కూడా మన శివశంకర్ గారు ఎందుకంటే కలిగిన వ్యక్తి కాబట్టి ఆయన్ని ఆదరించండి అత్యధిక మెజారిటీతో గెలిపించండి అదే విధంగా మన చిత్తూరు పార్లమెంటు అభ్యర్థి ఆమె గారు గారిని కూడా మీరు అత్యధిక మెజారిటీతో గెలిపించాలి ఆయన కూడా సమాజ సేవ పట్ల అంకిత భావంతో పనిచేసిన వ్యక్తి ఆయన ప్రజలకు ఎప్పుడో సుపరిచితులు ఈ రోజు ఎన్నో పార్టీలు ఆహ్వానిస్తాయి అది వేరు సామాజిక స్పృహ ఎవరికైతే ఉంటుందో వారే ప్రజల మనసును నిజమైన తమిళనాడు కాంగ్రెస్ పార్టీ పార్టీ కాంగ్రెస్ కాంగ్రెస్ ఆ పార్టీలో ఇద్దరు బిడ్డలు మీ ముందుకు వచ్చినారు మీ ఇద్దరు బిడ్డలు కూడా ఆశీర్వదించండి మీకు ప్రజాసేవ మీకు సేవ చేసే భాగ్యాన్ని మన శివశంకర్ గారికి ఎమ్మెల్యేగా మన జీ ఎంపీగా ఓటు వేసి రెండు ఓట్లు హస్త్రు ముద్రించి హస్త్రూత్ అత్యధిక మెజారిటీతో గెలిపించాలి మళ్ళీ రాజ్యం చరణం ద్వారా ఇందులో రాజ్యాన్ని మనం సాధించుకున్నాం మన అంటే అందరూ కూడా ఒకసారి ఒక ఎంటుకలు నిక్క ఎందుకంటే ఆమె ఒక ఐరన్ లేని ఉక్కు మహిళ ప్రపంచంలో ప్రఖ్యాతి గాల్సింది ఆ రాజ్యాన్ని మళ్ళీ మనం పొందాలి మనకి ఈ రోజు ఖాళీలు ఉన్నాయి మనకు అప్పుడు వచ్చే భూములే ఇప్పుడంతా పోటకాలు ఇప్పుడు వచ్చే అన్ని కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు వాడుతూ వదిలేస్తాయి నిజమైన ఆ ఆ కాని మన మన అందరూ నడుచుకుంటారు కాంగ్రెస్ పార్టీ ఏదైతే చెప్పాలో అదే చేస్తారు అదే కానీ హామీలు ఇవ్వదు కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఇదంతా కూడా గుర్తు మనకు ప్రత్యేక హోదా మనకి నాలుగు వేల రూపాయలు పింఛను మన ప్రతి గృహిణికి నెలకి ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయల చొప్పున పేద మహిళలకి ఇలా గ్యాస్ ధర ఐదు వేలకి ఇలా చాలా కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ మీ ముందు తీసుకొని వస్తుంది ఆదరించండి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వస్తే భక్తులు బాధపడతాయి ఉద్యోగాలు వస్తాయి ఈ గ్రామంలో ముఖ్యంగా నాకు చాలా సంతోషం చాలా ఊర్లలో మామూలుగా రాజకీయ నాయకులు చెప్తారు పోతా ఉంటారు అప్పటికప్పుడే హామీలు అమలు పరుచుకుంటూ ఎన్నికల్లో మీరు మీరు ఓటు వేస్తాలో వేయాలని పక్కన పెట్టి ఆయన మీరే నమ్మకంతో నేను కార్యక్రమాలు చేస్తాను ఆ నమ్మకాన్ని అమ్ము చేయకుండా దయచేసి ఆయన ఆదరించండి ఈ గ్రామానికి గాంధోపురం కూడా గంగమూడికి గాంధోపురం కూడా ఆయన అమలు చేస్తారంటే నిజంగా ఆ తల్లి అనుగ్రహం మీ అందరి ద్వారా ఆయన తీరం లభించాలని కోరుకుంటా ఉన్నారు <laughs> ி ரீங்க <laughs> <laughs>